ప్రాయశ్చిత్త దీక్ష విరమణ కోసం AP deputy CM Pawan Kalyan ఎల్లుండి Tirumala వస్తున్నారు. అక్టోబర్ 1న మధ్యాహ్నం 3 గంటలకు విమానంలో రేణిగుంట ఎయిర్పోర్ట్కు చేరుకుని అక్కడి నుంచి Tirumala వెళ్తారు. 2న తిరుమలలోనే ఉంటారు. 3న తిరుపతిలో janasena నిర్వహించే వారాహి సభలో పాల్గొంటారు pawan kalyan. tirumala laddu అపవిత్రత తరుణంలో ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు pawan kalyan. ఈ సందర్భంగా pawan kalyan పర్యటనను విజయవంతం చేయడానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా janasena కార్యకర్తలు ఫోకస్ పెట్టారు. ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కూడా హాజరయ్యారు.
పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు 1వ తారీఖు సాయంకాలం 4 గంటలకు రేణిగుంట ఎయిర్పోర్ట్లో దిగుతున్నారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన అలిపిరి venkateswaraswami పాదాల దగ్గర చేరుకొని పూజలు చేసి పడికట్ల పైన venkateswaraswami మొక్కులు తీర్చుకుంటూ ఆ రాత్రికి అక్కడే బస చేసి ఉదయం దేవుని దర్శనం, venkateswaraswami దర్శనం చేసుకొని ఆ రోజంతా అక్కడే అన్ని కార్యక్రమాలు పరిశీలించి 3వ తారీఖు సాయంకాలం తిరుపతి పట్టణానికి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా venkateswaraswami మనోభావాలు దెబ్బతీసిన అన్నప్రసాదాలు, లడ్డు ప్రసాదాలు ప్రక్షాళన చేసి మోసం చేశారు, తప్పు చేశారు, కలుషితం చేశారు. అవన్నింటినీ కడిగి 12 రోజులు దీక్ష చేసుకొని దేవుని దర్శనం చేసుకున్న తర్వాత తిరుపతికి వచ్చి 3 గంటలకు వారాహి సభ చేసి ప్రజలకు ఎలా తప్పులు జరిగాయో అవన్నీ తెలియజేయడానికోసం వారాహి సభ కూడా తిరుపతి పట్టణంలో 3వ తారీఖు 3 గంటలకు జరుగుతుందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రాయశ్చిత్త దీక్ష విరమణ కోసం AP deputy CM Pawan Kalyan ఎల్లుండి Tirumala వస్తున్నారు. అక్టోబర్ 1న మధ్యాహ్నం 3 గంటలకు విమానంలో రేణిగుంట ఎయిర్పోర్ట్కు చేరుకుని అక్కడి నుంచి Tirumala వెళ్తారు. 2న తిరుమలలోనే ఉంటారు. 3న తిరుపతిలో janasena నిర్వహించే వారాహి సభలో పాల్గొంటారు pawan kalyan. tirumala laddu అపవిత్రత తరుణంలో ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు pawan kalyan. ఈ సందర్భంగా pawan kalyan పర్యటనను విజయవంతం చేయడానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా janasena కార్యకర్తలు ఫోకస్ పెట్టారు. ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కూడా హాజరయ్యారు. ఇక pawan kalyan తిరుపతి పర్యటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
వరలక్ష్మి, ఉప ముఖ్యమంత్రి janasena అధినేత pawan kalyan 3 రోజుల పాటు తిరుపతి తిరుమలలో ఆయన పర్యటించనున్నారు. ఇప్పటికే ప్రాయశ్చిత్త దీక్ష ఏదైతే లడ్డు దోష నివారణ కోసం pawan kalyan చేపట్టిన సంగతి తెలిసిందే. 11 రోజుల పాటు ఆ దీక్ష చేపడతానని చెప్పి pawan kalyan చెప్పడం జరిగింది. ఈ దీక్ష ముగింపు సందర్భంగా 3 రోజుల పాటు pawan kalyan తిరుపతిలోనే ఉండనున్నారు. అక్టోబర్ 1వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు ఆయన ప్రత్యేక విమానంలో తిరుపతికి చేరుకుంటారు, తిరుపతి ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. అక్కడ నుంచి కాలినడక మార్గంలో తిరుమలకు బయలుదేరతారు. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయం అక్కడ అంటే 2వ తేదీ స్వామివారిని దర్శించుకుంటారు. అనంతరం తిరుమలలోని ఏదైతే వైకుంఠ క్యూ కాంప్లెక్స్ గాని, అన్నప్రసాద భవనాలు గాని, ఇలా తిరుమలలో ఉన్న భక్తుల కోసం ఏర్పాటు చేసిన ఈ భవనాలను కూడా pawan kalyan పరిశీలిస్తారు. అనంతరం 3వ తేదీ రెండవ తేదీ కూడా తిరుమలలో ఉంటారు. తర్వాత మరుసటి రోజు 3వ తేదీన వారాహి మహాసభ ఆ రోజు సాయంత్రం 5 గంటలకు నిర్వహిస్తారు. ఏదైతే ఈ 11 రోజుల దీక్ష సంబంధించిందో ఈ వారాహి మహాసభ ద్వారా ఆ దీక్షను విరమిస్తారు. ఈ సభకు కూటమి నేతలతో పాటు హిందూ సంఘాల నాయకుల్ని అలాగే మఠాధిపతులు కూడా ఆహ్వానించే ఆలోచనలో ప్రస్తుతం janasena ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. దీనికోసం ఇప్పటికే ఇక్కడ ఉన్న నాయకులు అయితే ఏర్పాట్లను కూడా పూర్తి చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. మొత్తం మీద 3 రోజుల పాటు pawan kalyan తిరుపతి తిరుమలలో పర్యటన జరగనుంది. దీన్ని విజయవంతం చేసేందుకు పార్టీ శ్రేణులు కూడా కృషి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఈ బహిరంగ సభ ద్వారా pawan kalyan కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసే అవకాశం అయితే ఉంది. దీంతో సర్వత్రా ఈ తిరుపతిలో ఏదైతే 3వ తేదీ సాయంత్రం జరగబోయే వరాహి మహాసభ పైన పొలిటికల్ గా కూడా ఆసక్తి రేగిందని చెప్పొచ్చు. మొత్తం మీద 3 రోజుల పర్యటనలో దీనికి సంబంధించి ప్రభుత్వ పరంగా అధికారులు ఉప ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లను చేస్తున్నారు. మరోవైపు పార్టీ పరంగానూ కూడా janasena నాయకులు ఈ 3 రోజుల పర్యటన విజయవంతం చేసేందుకు వాళ్ళ ఏర్పాట్లు వాళ్ళు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ మేరకు ఈ రోజు తిరుపతిలో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆధ్వర్యంలో janasena నాయకులు సమావేశమయ్యారు. ఈ యొక్క 3 రోజుల పర్యటన విజయవంతం చేసేందుకు ఏ విధంగా కార్యాచరణతో ముందుకు పోవాలన్నది ఈ సమావేశంలో చర్చించి వివరాలను మీడియాకు వెల్లడించారు.
Right Varma, thank you.